ఈరోజు ఆయన్ని అంటున్నారు, సోషల్ మీడియాలో చూస్తున్నాం, ఇంతవరకు ఏం పట్టించుకోలేదు, అది చేయలేదు, ఇది చేయలేదు. ఎందుకంటే మనం కూడా ఓవర్ ఎక్స్పెక్టేషన్ మన ఉన్నారు మనం అంతా. ఎందుకంటే 14, 19లో నన్ను అడిగిన వాళ్ళు లేరు చాలామంది. ఈరోజు ప్రతి ఒక్కరు వచ్చి సార్ నాకేంటి, నాకేం చేస్తారు, లేకపోతే నాకు ఆ ఇబ్బంది ఉంది అనే పరిస్థితులకు వచ్చేసారు. ఎందుకంటే సరే ఇంక మనం కూడా ఏంటంటే లాస్ట్ టైము వాళ్ళు చేసిన ఇబ్బందులు మనం చూసాం, వాళ్ళు చేసిన ప్రవర్తనలు మనం చూసాం, దానివల్ల ఎన్ని కుటుంబాలు నలిగిపోయినా నేను చూసాం, దానివల్ల జైలుకి పోయిన వాళ్ళు చూసాం. ఇవన్నీ వ్యవస్థలు ఉన్నాయి కాబట్టి నేను కూడా ఒక్క మాట మాట్లాడట్లా. ఏదైనా కూడా మన వాళ్ళు ఇబ్బంది పడ్డవాడికి ఏదో ఒకటి చేయాలి. కొంతమందికి డబ్బు ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కావాల్సింది గౌరవం కావాలి, ఏదో పదవి కావాలి. కొంతమందికి లేని వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఏదో విధంగా ఫైనాన్షియల్గా కొంత సెటిల్మెంట్ కావాలి. అదేవిధంగా కొంతమందికి ఇంకోటి ఏదైనా పిల్లలు చదువుకొని ఉంటారు, వాళ్ళకు ఒక ఉద్యోగం కావాలి. ఇలాంటివి ఏదైతే ఉన్నాయో దాన్ని నేను నోట్ చేసుకుంటున్నా, దాని పద్ధతి ప్రకారంగా నేను చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ ఇంకోసారి నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి డెవలప్మెంట్ అనేది మీకు చేసేది అనేది మీరు పక్కన పెట్టండి. మీరు కూడా ఉండేటప్పుడు ఆ డివిజన్లో ఉండేటప్పుడు కొన్ని డివిజన్స్లో మనం కూడా ఏం చేయాలి, మన డివిజన్ ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, మనం అక్కడ ఉండే లోకల్గా ఉండే సమస్యలు ఏంటి అనే దాని మీద మీరు గ్రూపులు కట్టుకోకుండా, తగాదాలు పెట్టుకోకుండా, దీంట్లో ఎవరిది ఏం కాదు. ఇలా మేముంటాము, లేకపోతే రేపు ఇంకోటి వస్తాడు, ఇది ఎవరికి ఎవరికి శాస్త్రం కాదు. కాబట్టి మీరు గ్రూపులు పెట్టుకోకుండా నేనే తోపు, నేనే పెద్ద, ఈ డివిజన్లో నాకు తెలియకుండా ఇంకోటి జరగటానికి లేదు, అలాంటి వాదనలు పెట్టుకోకండి. యూనిటీగా కలిసి బూతు వాళ్ళతోటి మీరు, నేను కొన్నేమో మారబోతున్నాం, కొన్నేమో ఎవరైతే కష్టపడ్డారో డివిజను వాళ్ళని కొంతమందిని పెడుతున్నాం, కొంతమంది ఎక్కడన్నా వీక్గా ఉండే వాళ్ళని కొన్ని మారుస్తూ ఉన్నాం, వాళ్ళకి మాట్లాడి చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు కూర్చొని మాట్లాడుకొని చక్కగా కలిసి మనం చేసే వ్యాపారం ఏందో, మన పని సొంత పనులు ఏముంటాయో అవి చేసుకుంటా ఒక గంట దీన్ని కేటాయిస్తే ఏమి ఉండదు. నెలకి వారానికి ఒక గంట చేసుకుంటే మీ చేతిలో ఉంటుంది. ఆ బూత్ మీ దగ్గర ఉంటుంది, డివిజన్ మీ దగ్గర ఉంటుంది. మీరు ఎప్పుడన్నా పోయి రోడ్డు మీద నిలబడితే ఆ 10 మంది పోయే వాళ్ళు కూడా ఏయా బాగున్నావా అంటారు. నువ్వు పని చేయకుండా ఎలక్షన్ అప్పుడు కనపడి రేపు మళ్ళీ కార్పొరేషన్ ఎలక్షన్ కనపడ్డావు అనుకో, ఇప్పుడు మళ్ళీ వస్తున్నాడు అయ్యా ఇడు అని చెప్పి అంటారు. ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఇవన్నీ మనం కళ్ళతో చూసినాయి. ఇవన్నీ కూడా మనం ఒక నాయకత్వంగా మనకు కావాల్సిందేమో పదవి కావాలి, ఇంట్లో కూర్చుంటానంటే అవ్వదు. ఆ పని చేసే వాళ్ళని మేము గౌరవిస్తాం, కానీ మీరు పని చేసేవాళ్ళు ప్రజలను కూడా గౌరవించుకొని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం.